నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆనందంగా ఉంది. వీళ్ళతో మాట్లాడడం జరిగింది. అలాగే ప్రజలకి మంచి ఇంట్రెస్ట్ రేట్లో గోల్డ్ లోన్స్ ఇస్తున్నారు అని చెప్పారు. వీళ్ళు త్వరలో మరికొన్ని బ్రాంచెస్ కడపలో ఓపెన్ చేసుకోవాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ తెలుసుకోవాలని.
మేనేజరు రాయలసీమ నాకు అండర్లో ఒక 9 బ్రాంచెస్ ఉన్నాయి. రాయలసీమలో మనం కడపలో ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఇంకా 8 బ్రాంచ్లు ఓపెన్ చేయాల్సినవి ఉన్నాయి. క్యాప్రి గోల్డ్ లోన్స్ అండి మా సంస్థ పేరు. నార్త్లో ఆల్మోస్ట్ 870 బ్రాంచెస్ దాకా ఉన్నాయి. ఇప్పుడు సౌత్ ఈస్ట్లో ఎక్స్పాన్షన్ అనేది స్టార్ట్ చేశాము. ఆల్రెడీ మెయిన్ మెయిన్ మేజర్ సిటీస్లో విజయవాడ, తిరుపతి అండ్ రిమైనింగ్ గుంటూరు, ఇలా మెయిన్ మెయిన్ సిటీస్లో ఆల్రెడీ ఒక 15 బ్రాంచెస్ దాకా ఓపెన్ చేశాము. ఇది ఆల్మోస్ట్ 16th branch. మా మేజర్ ఉద్దేశం ఏంటి అంటే గోల్డ్ లోను కస్టమర్స్కి తక్కువ రేట్లో ప్రొవైడ్ చేయాలని అండ్ వాళ్ళకి సెక్యూర్డ్ గోల్డ్ లోన్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంతేకాకుండా వాళ్ళకి ఫెసిలిటీస్ అంటే ఆటో పేమెంట్స్ ఉంటాయి, ఇంట్రెస్ట్ పేమెంట్ ఆటో డెబిట్ అయ్యే ఆప్షన్లు ఉన్నాయి. తర్వాత ఏంటంటే కస్టమర్ కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు పెట్టిన గోల్డ్ లోన్స్ పార్ట్ రిలీజ్ ఆప్షన్ ఉంది, ఎప్పుడైనా విడిపించుకునే సదుపాయం ఉంది. సో మాకు ఇంకా ఇన్ ఫ్యూచర్లో మేము ఇంకా రిమైనింగ్ ఒక ఆల్మోస్ట్ మా టార్గెట్ ఒక 1000 బ్రాంచెస్ దాకా మేము సెట్ చేసుకున్నామండి. కడప ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనసారా ప్రార్థిస్తున్నాము. Thank you so much. Thank you.
Reddy, branch manager. ఇక కొత్తగా క్యాప్రి గోల్డ్ లోన్ కడపలో ఓపెన్ చేశాము. ఇంట్రెస్ట్ రేటు అన్ని ఎన్బిఎఫ్సి కంటే తక్కువ ఉంటుంది. ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ పే చేయొచ్చు, పార్ట్ రిలీజ్ చేయొచ్చు. కస్టమర్కి అన్ని సౌకర్యాలు ఉంటాయి. తక్కువ వడ్డీకే ఇస్తాము. కడప ప్రజలందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.